ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారగానే అప్పటిదాకా ఉన్న సంక్షేమ పథకాల పేర్లు లేకపోతే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పేర్లు మారుతున్నాయి. దీన్ని మనం సామాన్య పరిభాషలో చెప్పాలంటే రెడ్డి వచ్చే మొదలాడు అంటాం. ఒక్కోసారి రెడ్డి పోతే కూడా మొదలాడవుతుంది, రావచ్చే మొదలాడవుతుంది. ఉదాహరణకు తెలంగాణలో అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అసలు ప్రభుత్వాలు అట్లా ప్రభుత్వాలను అట్లా పిలవడానికి అవసరమే లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఇట్లా ప్రభుత్వాలు అట్లా ఉండవు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము, భారత ప్రభుత్వం ఇట్లా ఉంటాయి. చాలాసార్లు గతంలో మనకు జరిగింది ఏంటంటే భారత ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా పిలిచేవాళ్ళం. కానీ ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు ఉద్భవించిన తర్వాత, ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత, అంతకుముందు కాంగ్రెస్ పాలించింది కనుక కాంగ్రెస్ పోయి తెలుగుదేశం వచ్చింది అన్నారు. అంటే రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వల్లే. అప్పుడు ఎన్టీఆర్ ప్రభుత్వం అన్నారు, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అన్నారు ఎన్టీఆర్ ప్రభుత్వం తర్వాత. మొదట్లో ప్రభుత్వాల పేర్లు అంటే రాష్ట్రము, కేంద్రం అనే బదులు మెల్లగా పార్టీల పేర్లు వచ్చేసినాయి, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఇట్లా. తర్వాత వచ్చింది ఏంటంటే పేర్లు, వ్యక్తుల పేర్లు. జగన్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అంటే పార్టీల ప్రమేయాన్ని దాటి ఎప్పుడైతే వ్యక్తి పూజ అయిందో, మొదట్లో ప్రభుత్వాలు ఉండేవి, ప్రభుత్వాలు దాటి పార్టీల ప్రమేయం పోయి పార్టీల పేర్లు వచ్చినాయి. తర్వాత మూడో దశకు వచ్చేవరకల్లా పార్టీలను దాటి మాన్య అంటే వ్యక్తి పూజ పెరగడం వల్ల వచ్చిన సమస్య. ఉదాహరణకు మోడీ గారు ఉన్నారు. మోడీ గారు మోడీ గారు పేరు అంతకుముందు బీజేపీ ప్రభుత్వం అన్నారు కేంద్రంలో. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత రెండోసారి ఎన్నికైన తర్వాత ఈ మోడీ మానియా పెరిగిపోయి మోడీ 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 అని అంటున్నాం మనం. అందుకని ఏమైంది ఇప్పుడు మోడీ ప్రభుత్వం, మోడీ భరోసా, కేసీఆర్ కిట్టు, కేసీఆర్ భరోసా, జగన్మోహన్ రెడ్డి భరోసా, చంద్రన్న కానుక ఇట్లా తయారైంది. కనుక ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు అనే విషయాన్ని ఈ పార్టీలు తెలుసుకుంటే, నాయకులు తెలుసుకుంటే ఇట్లాంటివి ఉండవు. ఉదాహరణకు ఇప్పుడు యూనివర్సిటీ పేరు కూడా, హెల్త్ యూనివర్సిటీ గతంలో వైఎస్ఆర్ మనకు మారింది మొన్న దాకా ఉండే, అంతకుముందు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉండే ఆంధ్రప్రదేశ్లో. దాన్ని కాస్త జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చేశారు, వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అన్నారు. పెద్ద గొడవ దాని మీద. అంబేద్కర్ లాంటి పేర్లను మార్చడం కొంచెం కష్టమైంది. ఎందుకంటే ఆయా వర్గాలు పెద్ద ఎత్తున గొడవ చేస్తే కనుక అంబేద్కర్ పేర్లు మార్చకుండానే దానికి ఇంకోటి తగిలి తగిలించి కూడా కొన్ని పనులు చేస్తున్నారు. కానీ ఇట్లాంటి రాజకీయ కక్షలతో ఉన్నప్పుడు ఆ రాజకీయ పార్టీల అధినాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మార్చడం పెట్టడం చేస్తున్నారు. అదే జరిగింది వాళ్ళ వైఎస్ మన హెల్త్ మన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును వైఎస్ఆర్గా మార్చడం, మళ్ళీ వైఎస్ఆర్ నుంచి మళ్ళీ ఎన్టీఆర్గా మారడం. అంటే ఏమవుతుంది, కొన్నిసార్లు ఒక పేరు పెట్టేటప్పుడు ఆ మహానాయకులకు మంచి చెడు విలువ ఇవ్వాలి అంతే. ఉదాహరణకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన దగ్గర ఉంది హైదరాబాద్లో. మరి దాన్ని తీసేసి మరి ప్రభుత్వం మారగానే ఇప్పుడు మోడీ గారు ఆ పని చేయొచ్చు కదా, ఏది పడుతుంది, ఎవరో ఇంకో ఇంకో పేరు పెట్టవచ్చు కదా. అంటే కొన్ని నియమాలు నిబంధనలు పాటించాలి. అందుకని పార్టీలు నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే తాము అంతకాలమే సాగుతుంది, తాము దిగిపోగానే సాగవని అర్థం చేసుకోవాలి. మళ్ళీ చరిత్ర పునరావృతం అవుతూ అవుతుంది. మీరేం చేశారో తర్వాత వచ్చిన పాలకులు కూడా అదే చేస్తారు. కనుక గత గతంలో ఏం జరిగింది, మన భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఊహించి ఇట్లాంటి పేర్లు పెట్టకుండా ఉంటే బాగుంటుంది. రాజకీయ పార్టీలు కానీ వ్యక్తులు కానీ శాశ్వతం కాదు, కేవలం ప్రభుత్వాలు శాశ్వతం, పెట్టిన పథకాలు శాశ్వతం. పేరులోనేమున్నది, తీరు మారాలి కదా. పేరు మా ముఖ్యం కాదు, ఆ పథకాల తీరు మారాలి. ఆ పథకాల తీరును మార్చినప్పుడు కొత్త పేరు పెట్టుకోండి. కానీ అవే పథకాలను ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ప్రతిసారి ఇది చేసుకుంటూ పోతే సరైనది కాదు అని నా ఉద్దేశం. ఇప్పటికైనా సరే పేర్ల మార్పిడి రాజకీయం పక్కన పెట్టి అసలైన అభివృద్ధి వైపు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ముందుకు పోవాలి. పాత పార్టీల మీద, పాత అధికారం దిగిపోయిన పార్టీల మీద లేకుంటే పాత నాయకుల మీద కక్షలు పెంచుకొని పేర్లు మారుస్తూ పోతే లాభం ఏం లేదు, దానివల్ల ఉపయోగం కూడా ఏం లేదు. కనుక ఇప్పటికైనా సరే అచ్చంగా పరిపాలన పాలన మీద పెట్టండి. పాలన ప్రక్షాళన పేరు మీద పేర్లు మార్పిడి కాదు, పాలన తీరు మీద, పాలన విధానం మీద, పథకాల నిర్మాణం మీద, పథకాల రూపకల్పన మీద, ముఖ్యంగా గుడ్ గవర్నెన్స్ అంటే సుపరిపాలన మీద దృష్టి పెడితే బాగుంటుంది. అనవసర విషయాల మీద ధ్యాస పెడితే అసలు కన్నా కొసరెక్కువై అసలు కొట్టుకపోతుంది, జరుగుతుంది అదే. వాళ్ళ అన్ని పార్టీలు అందరి నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వాలు మాత్రమే శాశ్వతం, తాము కానీ తమ పార్టీలు శాశ్వతం కానీ తెలుసుకుంటే మంచిది.